నమస్కారం, Manrobo న్యూస్కి స్వాగతం. నియమబద్ధ జీవితంతో అనారోగ్యాన్ని దూరం చేయొచ్చని ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు. కాకినాడ రమణయ్యపేట అడబాల ట్రస్ట్ వేదిక మీద జరిగినటువంటి అవగాహన ఆరోగ్య అవగాహన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. నియమబద్ధమైనటువంటి జీవితంతో అనారోగ్యాన్ని దూరం కావచ్చని, ప్రకృతికి ఎంత దగ్గరైతే అంతగా మనం ఆరోగ్యానికి దగ్గరవుతామని, ప్రకృతికి ఎంత దూరంగా ఉంటే అంత అనారోగ్యానికి దగ్గరవుతామని ఆయన పేర్కొన్నారు. మన పూర్వీకులు తాము కష్టపడి పండించిన వాటిని తీసుకుంటూ నియమబద్ధంగా జీవించేవారని, అందుకే వారికి అనారోగ్యం తెలియదని చెప్పారు. నేటి కాలంలో ఉరుకులు పరుగుల జీవనంతో బిజీ అనుకుంటూ గజిబిజీ అయిపోతూ అనవసరమైన ఒత్తిళ్లతో ఉంటున్నారు. అందుకనే తిళ్ళు ఒత్తిళ్ళు ఈ రెండు కూడా అందరినీ ఎక్కువ భయపెడుతున్నటువంటి మధుమేహాన్ని కూడా నియంత్రించడానికి చాలా ముఖ్యమైనదని, అలాగే వే వేళకు భోజనం చేయడం చాలా ముఖ్యమని, అర్ధరాత్రి వరకు ఈ సెల్ తోటి ల్యాప్టాప్లతోటి మెలకుగా ఉండడం, శారీరక వ్యాయామం లోపించడం, ఈ శరీరతత్వానికి విరుద్ధమైనటువంటి ఆహారం స్వీకరించడంతో మధుమేహం, కీళ్ళ నొప్పులు, స్థూలకాయాలు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు గురవుతున్నారని శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, బుద్ధరాజు సత్యనారాయణరాజు, నిమ్మకాయల వెంకటేశ్వరరావు, జి కృష్ణమోహన్, వర్ధనమ్మ తదితరులు పాల్గొన్నారు.